అన్న, మీరు చాలా వీడియోల్లో తరచుగా చెప్తుంటారు, వచ్చే జన్మను కూడా ఈ జన్మలోనే మనిషి డిసైడ్ చేసుకుంటాడు, నీ తలరాతను నువ్వే రాసుకుంటున్నావు అని చెప్తున్నారు. ఇప్పుడు నాలాంటి వ్యక్తులు వచ్చే జన్మ చాలా సుఖంగా ఆనందంగా గడపాలి అని నేను అనుకున్నప్పుడు ఈ జన్మలో చేయాల్సిన కర్మలు ఏంటి?
ఇప్పుడు మనిషి ఎప్పుడు స్పందనలో ఉంటాడు, ఏదో కర్మలో ఉంటాడు. అంటే ఆగామి కర్మల వల్ల కొత్త ఫలితం పుడుతుంది కదా, ఈ కొత్త ఫలితమే మన సంచితంలో జమ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు వచ్చేది మన ప్రారంధంలో నెట్టుకెళ్తుంది.
అవును.
ప్రారబ్ధ ప్రకారం కర్మ తీసుకెళ్తుంది మనల్ని.
అవును.
ప్రారబ్ధ కర్మను తీసుకెళ్తుంది కదా, మరి మనిషి అట్లా ఉండలేడు కదా.
అవును.
అంటే నా కర్మ ప్రారబ్ధం తీసుకెళ్తుంది, నేను అట్లే ఉంటా, నాకు సంబంధం లేదని అట్లుంటలేడు కదా.
అవును.
సో అట్లా ఉండకుండా స్పందిస్తుండు కదా మనిషి, అంటే ఇంకో యాక్షన్లో ఉన్నాడు కదా. ఇంకో యాక్షన్గా ఉండడం వల్ల ఇంకో ఫలితం క్రియేట్ అవుతుంది. ఆ ఫలితం కాస్త మన అకౌంట్లో జమ అవుతుంది. మన అకౌంట్ అంటే సంచితం.
సంచితం.
ఈ సంచితంలో నుంచి ఎంత స్టోరేజ్ అయిందో ఆ స్టోరేజ్నే ఇంకో జన్మ క్యారిఫై మోస్తూ ఉంటాడు మనిషి.
అన్న, మీరు తరచుగా అరుణాచలం వెళ్తుంటారు కదా, అరుణాచలమే వెళ్ళాలా మనం?
లేదు, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఇక్కడ ఉంటే అరుణాచలమే. మనం అంటే మనం అక్కడికి ఎందుకు వెళ్తామంటే భగవాన్ అంటే నాకు భగవాన్ వల్ల నాకు కొంత జ్ఞానం సిద్ధించింది కాబట్టి నేను అక్కడికి వెళ్తాను.
ఓకే.
అయితే శివపురాణంలో ఒక చిన్న సూత్రం చెప్తారు, ఎక్కడ సేవ చేస్తే ఉత్తమమైన ఫలితం దక్కుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఇక్కడ 1,00,000 మందికి భోజనం పెడితే ఎంత పుణ్యం వస్తుందో, కాశీలో ఒక్కరికి పెడితే అంత ఫలితం వస్తుంది అని శాస్త్రం చెప్తుంది.
ఓకే.
సో కాశీలో ఒక 1000 మందికి పెడితే ఎంత ఫలితం వస్తుందో, అరుణాచలంలో ఒక్కరికి పెడితే అంత ఫలం వస్తుందని శాస్త్రం చెప్తుంది.
ఓకే.
సో తద్వారా సో నేను చేయబోయే అంటే నా జీవితంలో ఎక్కువ అక్కడ సేవకు నేను ప్రాముఖ్యత ఇస్తాను.
ఓకే.
సాధన ద్వారా అక్కడ ఉన్నత స్థితి దొరుకుతుంది. అక్కడ ఎప్పుడు సిద్ధ పురుషులు కనబడకుండా సూక్ష్మ రూపంలో ఆ కొండ చుట్టూ ఉంటారు కాబట్టి ఒక్క సిద్ధ పురుషుడు భోజనం చేయాలంటే మన దగ్గర మనం పెట్టే ఆహారం తినాలంటే ఒక్క సిద్ధ పురుషుడు. సో నువ్వు అరుణాచల గిరి ప్రదక్షిణ ఉన్న సాధువులకు ఒక 100 మందికి అన్నం పెడితే ఒక్క సిద్ధ పురుషుడు వచ్చి తింటాడు. కానీ ఎట్లొచ్చిండో నీకు తెలియదు, వచ్చిండో తెలియదు, రాంది తెలియదు.
ఓకే.
కానీ 100 మంది తింటేనే ఒక సిద్ధ పురుషుడు వస్తాడు అక్కడికి. సో ఆ సిద్ధ పురుషుడు తినాలంటే నువ్వు 100 మందికి అన్నం పెట్టాలి.
ఓకే. ఓకే.
సో ఆ సిద్ధ పురుషుడు తిన్న ఫలితం మన జీవితాన్నే మార్చేస్తుంది.
ఓకే.
దాని ద్వారా నేను అక్కడికి వెళ్తాను.
అన్న, ఈ అరుణాచలం వెళ్తే మీరు సేవ గురించి, అన్నదానం గురించి చెప్తున్నారు. చాలామంది గిరి ప్రదక్షిణ తిరుగుతుంటారు అన్న, ఇది కూడా సమంజసమేనా? మంచి కర్మ కిందకే వస్తుందంటారా?
అంటే గిరి ప్రదక్షిణ అనేది భగవాన్ చెప్పిండు. సో అది అరుణాచలం అనేది అది కొండ, ఆ కొండనే శివుడిగా భావిస్తారు కాబట్టి మనం దాన్ని ఏంటిది ఆ సమర్పణలో భావన ఉన్నప్పుడు మనస్సు అసలు మీరు అక్కడికి అడుగు పెడితేనే మనస్సు ఉండదు మీకు, ఒక పీస్ ఎన్విరాన్మెంట్ వస్తుంది.
ఓకే.
సో ఆ చేసినప్పుడు మనము ఆధ్యాత్మికంలో ఆ సూక్ష్మానికి కనెక్ట్ అవుతాం మనకు తెలియకుండానే. మనం నామస్మరణ కానీ లేకపోతే మనసులో ఎలాంటి నామస్మరణలో ఒక రహస్యం ఏంటంటే, ఇప్పుడు మనకు పుట్టలో పాము ఉంటుంది కదా,
అవును.
పాము ఎట్లా బయటకు వస్తుందంటే నాదస్వరం వల్ల.
అవును.
నాదస్వరం వల్ల పుట్టలో ఉన్న బయటికి వచ్చి పాము నాట్యం ఆడుతూ ఉంటుంది.
అవును.
నామస్మరణ యొక్క మహిమ ఏంది అంటే, ఎవరైతే ఏ జీవుడైతే 24 గంటలు మనసుతో నామస్మరణ లీనమై చేస్తాడో వ్యక్తిలో ఉన్న దుర్గుణాలు అన్నీ నశించిపోతాయి.
ఓకే.
నామస్మరణ యొక్క మూలం అది.
ఓకే.
సో ఈ దుర్గుణాలు ఎప్పుడైనా నశించిపోతాయో వ్యక్తి ప్యూర్ అవుతాడో, ఆ వ్యక్తి ప్యూర్ అయినప్పుడు అతనే పవిత్రుడు అవుతాడు.
హ్మ్. ఓకే.
సో అక్కడ ఏం జరుగుతుందంటే ఈ మనస్సు తెలియకుండానే ఆ దుర్గుణాలు వెళ్ళిపోయే ఆ ప్రదేశం అది.
ఓకే.
అది నేను గ్రహించిన మూల రహస్యం అక్కడ నాకు అర్థమైంది.
అన్న ఇంకొకటి ఏంటంటే రమణ మహర్షి గురించిన ప్రస్తావన మీరు ఎక్కువ చేస్తుంటారు. మీకు రమణ మహర్షి ఎలా కనెక్ట్ అయ్యారు? లేకపోతే మీరు రమణ మహర్షికి ఎలా కనెక్ట్ అయ్యారు?
అంటే నా భౌతికంగా నాకు అన్నపూర్ణ మేడం గురువు.
హ్మ్.
ఒకరోజు మా ఇంటికి వచ్చేటప్పుడు భగవాన్ ఫోటో తీసుకొచ్చి నాకు ఇచ్చింది.
ఓకే.
సో గురువు ద్వారా గురువు పరిచయం అయితే ఎట్లుంటాడు.
అవును.
సో ఆ తర్వాత నాకు కొన్ని డ్రీమ్లా భగవాన్ కనబడ్డాడు. నా డ్రీమ్లో భగవాన్ కనబడి నాకు గైడ్ చేసి కొన్ని పరిస్థితులు అంటే నాకు ఏమేం కావాలి, కర్మ యొక్క రహస్యాలు నాకు అందించిండు, ఇన్బిల్ట్ స్పృహింపజేసిండు భగవాన్.
ఓకే. ఓకే.
భగవానే నా కర్మ యొక్క మూల రహస్యాలన్నీ అందించింది భగవానే కాబట్టి నాకు భగవాన్ అంటే అంత పిచ్చి.
ఓకే.
అందుకే ఎప్పుడు నేను అక్కడికి పోవడానికి short time within 1 month 2 monthsకి ఒక్కసారి ఆయన దగ్గర పోవాలని నా సోల్ కోరుకుంటుంది, నా తపన కోరుకుంటుంది అట్లా. సో అందుకే నాకు అట్లా భగవాన్ అందించిన జ్ఞానమే నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, ఇవాళ ఇక్కడ ఈ శరీరం ఉన్నది అంటే భగవాన్ అందించిన జ్ఞానమే, నాదేం లేదు.
ఓకే.
ఆయన అందించింది ఈ బాడీ ద్వారా వ్యక్తపరుస్తుంది అంతే.